మనలో చాలా గత జన్మల జ్ఞాపకాలు దాగి ఉన్నాయి. ఒకటి రెండు కాదు. నాకైతే 5,50,000 గత జన్మల జ్ఞాపకాలు ఉన్నాయని మాస్టర్లు చెప్పారు. 5,50,000 అంట జన్మలు. చూడండి మరి ఎన్ని, <laughs> ఒకటి రెండు కాదు. ఇన్ని జన్మల జ్ఞాపకాలు నాలో దాగి ఉన్నాయి. మీలో కూడా అన్నీ ఉంటాయి ఇంచుమించుగా. మీరు చూడండి, తెలుసుకోండి. ఇన్ని జన్మలలో మరి నేను ఎన్ని చేసి ఉంటాను? ఓకే, నాకు గత జన్మలలో వారు కూడా ఉన్నారు. మనం గత జన్మ చనిపోయారని అనుకుంటాం, కానీ సోల్స్ రూపాలలో వాళ్ళు అలా ఉన్నారు, ఆత్మ రూపాలలో. ఎలా అంటే ఇప్పుడు మనం ఈ జన్మ, గత జన్మ తీసుకుందాం అనుకున్నాం. గత జన్మలో మనము ఒక పరిపూర్ణమైన జీవితాన్ని అనుభవించి అక్కడ ఏదో ప్రమాదవశాత్తు మరణించాం. ఎవరైనా వ్యక్తి మనల్ని చంపి ఉండవచ్చు, లేకపోతే సూసైడ్ చేసుకుని ఉండవచ్చు, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ అయి ఉండవచ్చు, ప్రమాదవశాత్తు. ఓకే, నార్మల్ మరణం కాకుండా నార్మల్ మరణం, సహజ మరణం పొందినటువంటి వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. ఆ ఆత్మ హ్యాపీగా ఉంటుందన్నమాట. ఒకవేళ సహజ మరణం కాకుండా ఇలాగ ప్రమాదవశాత్తు మరణాలు సంభవిస్తే గాక ఆ ఆత్మ చాలా క్రోధంతో ఉంటుంది. ఆ ఆత్మ తన మరణానికి సంబంధించినటువంటి వ్యక్తులపైన కక్ష తీర్చుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుందన్నమాట. అలాంటి జన్మలు చాలా ఉంటాయి మనకి. ఇప్పుడు ప్రమాదవశాత్తు మరణం జరిగింది, ఎవరో ఒక వ్యక్తి చంపేశారు అనుకుందాం. ఈ చనిపోయినప్పుడు ఈ ఆత్మ ఏం చేస్తుందంటే తనలో నుంచి విపరీతమైన ఎనర్జీస్ విడుదలవుతూ ఉంటాయి. ఆ మరణించే సమయంలో కోపం విడుదలవుతుంది, భయం విడుదలవుతుంది, దుఃఖం విడుదలవుతుంది, పెయిన్ నొప్పి విడుదలవుతుంది, ఎన్నో రకాల ఎమోషన్స్ విడుదలవుతాయి. పగ, ఇతనికి ఖచ్చితంగా నేను మళ్ళీ ఇతన్ని చంపాలి అనేటటువంటి పగ విడుదలవుతూ ఉంటుంది. చాలా చాలా ఎనర్జీస్ విడుదలవుతాయి అన్నమాట. మన నుంచి విడుదలవుతున్నటువంటి ప్రతి ఎనర్జీ కూడా ఒక రూపం తీసేసుకుంటూ ఉంటాయి. మన ఆలోచన, భావోద్వేగాలు, ఫీలింగ్స్, ఎమోషన్స్ అన్నీ అవి కొన్ని ఆ ఫీలింగ్లో నుంచి మనము ఆ పిల్లల్ని, ఒక చేప పిల్లల్ని పెడితే ఆ శన ఎలాగ వస్తుందో ఒకసారి చూడండి మీరు వీడియోలు. చాలా వేగంగా అది పిల్లల్ని బయటికి విడుదల చేసేస్తూ ఉంటుంది అన్నమాట పిల్లల్ని పెట్టేటప్పుడు. అలాగా మన నుంచి ఆ కోపంలో నుంచి చాలా వేగంగా ఎన్నో ఎమోషన్స్ మన రూపాలతో విడుదలవుతూ ఉంటాయి. సేమ్ మన రూపాలతోనే ఆ ఫీలింగ్స్, ఎమోషన్స్తో ఈదర్ శరీరాలు అంటారు వాటిని. ఈదర్ శరీరాలు అవన్నీ విడుదలైపోతాయి అన్నమాట. ఒకటి రెండు కాదు, కొన్ని వందలు విడుదలవుతాయి ఒకసారి, కొన్ని వేలు విడుదలవుతాయి. మన యొక్క ఫీలింగ్ని బట్టి, మన యొక్క ఆ ఉక్రోషాన్ని బట్టి, ఆ క్రోధాన్ని బట్టి. హ్యాపీనెస్ ఉన్నప్పుడు కూడా ఇటువంటివే విడుదలవుతాయి. <laughs> హ్యాపీనెస్ ఉన్నప్పుడు ఏంజల్స్ లాంటి ఎనర్జీస్ విడుదలవుతాయి అనమాట. ప్రేమ ఉన్నప్పుడు ఎంతో మాతృత్వానికి సంబంధించిన ఎనర్జీస్ విడుదలవుతూ ఉంటాయి. ఈ హ్యాపీనెస్ ఎనర్జీస్ ఇతనిని ఒక గొప్ప కుటుంబంలో జన్మ తీసుకునేలాగా చేస్తాయి ఈ ఇద్దరు శరీరాలు. అలా కాకుండా కోపంతో రగిలిపోతున్నటువంటి ఎనర్జీస్ ఏం చేస్తాయంటే, ఇతను ఆత్మగా ఉంటాడు కదా, ఈ ఎనర్జీస్ అలా రగిలిపోయేటటువంటి తల్లిదండ్రుల గర్భంలో జన్మలు తీసుకునేలాగా చేస్తాయి అన్నమాట. ఈ ఆత్మ అటువంటి సమయంలో, ఎటువంటి సమయంలో మరణించిందో అటువంటి ఆలోచనలతోనే ఉంటుంది. ఆ ఇద్దరు శరీరాలన్నీ అతని బిడ్డలే కదా, అతని చుట్టూనే తిరుగుతాయి అన్నమాట. తల్లి చుట్టూ పిల్లలు, కోడి పిల్లలు తిరుగుతున్నట్లుగా ఆ ఇద్దరు శరీరాలన్నీ అలా తిరుగుతాయి. ఆ ఇద్దరు శరీరాల యొక్క ఆలోచనని బట్టి ఆ వ్యక్తి ఉంటాడు, దానిని బట్టి అతని జన్మ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము ఇక్కడ ఎటువంటి జన్మలు తీసుకున్నామో దానికి కారణం గతం. ఓకే, ఇక్కడ ఈ ఇద్దరు శరీరాలు అన్నీ తన శత్రువు కోసం వెతుకుతూ ఉంటాయి. ఇప్పుడు ఆ శత్రువు ఏ సమయంలో అయితే తనని చంపేశాడో ఆ సమయంలోనే ఇక్కడ ఎదురవుతాడు అన్నమాట. అంతవరకు ఎదురవడు. <laughs> అంతవరకు ఈ జన్మలో ఇతను బలాన్ని, శక్తిని పుంజుకుంటాడు. ఆడు దొరికినప్పుడు ఎప్పుడు దొరుకుతాడో, ఎప్పుడు వేసేద్దామా అన్నట్లుగా చూస్తూ ఉంటాడు అన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే చంపడానికి కాకుండా అతని పట్ల బాధని పెట్టాలని చూస్తూ ఉంటారు. అతనికి బాధని కలిగించాలని చూస్తూ ఉంటారు. చంపకుండా బాధని బాధించాలి, దూషించాలి, ద్వేషించాలి అని చెప్పి చూస్తూ ఉంటారు అన్నమాట. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడు ఎదుటి వారిని తిడుతూ ఉంటారు. చూడండి, ఒక మంచి వ్యక్తిని మొత్తం సమాజం అంతా నిందిస్తుంది అంటే సమాజం అంతా నిందిస్తుంది, ఒకరు ఇద్దరు కాదు. <laughs> ఒక మంచి వ్యక్తిని అతను చీమకి కూడా హాని తలపెట్టడు. కానీ అటువంటి వ్యక్తిని శత్రువుగా చూస్తారు మొత్తం సమాజంలో ఉన్నటువంటి వాళ్ళు. కారణం ఏమిటి అంటే ఆ మంచి వ్యక్తి గతంలో వీళ్ళందరినీ చాలా చిత్రహింసలకి గురి చేశాడు, చంపేయడమే. <laughs> ఎందుకంటే ఈ మంచి వ్యక్తి అనేటటువంటి వ్యక్తి గత జన్మలో ఒక రాజుగా ఉండవచ్చు, లేకపోతే ఒక సైనికుడిగా ఉండవచ్చు, లేకపోతే ఒక అధికారిగా ఉండవచ్చు. వాళ్ళందరినీ ఒక ఆర్డర్ వేసి వాళ్ళందరికీ చుక్కలు చూపించి ఉండవచ్చు.
ఇప్పుడు వాళ్ళందరూ అధికారి పట్ల విపరీతమైన కోపంతో ఉంటారు కదా, ఈ జన్మలో ఆ కోపాన్ని వాళ్ళు డైరెక్ట్గా ప్రదర్శిస్తారన్నమాట. ప్రదర్శిస్తారు. కొంతమంది మరణాలు కూడా సంభవిస్తాయి ఈ జన్మలో. అటువంటి వాళ్ళు ఈ జన్మలో కొట్టేయడానికి కూడా వచ్చేస్తూ ఉంటారు, విపరీతంగా కొట్టేస్తూ ఉంటారు. కొంతమంది చూడండి, జస్ట్ ఇలా అనగానే ఎదుటి వాళ్ళకి మరణాలు సంభవిస్తూ ఉంటాయి. వాళ్ళకి చంపాలని అనుకోరు, కానీ జస్ట్ వాళ్ళని తొయ్యటము, లేకపోతే ఒకటి కొట్టటము, ఆ కొట్టిన వెంటనే వాళ్ళకి గాయం కలిగి ఆ గాయంతోనే వాళ్ళు మరణించటము, వెంటనే మరణించకపోయినా ఆ గాయంతో కొన్నాళ్ళకి మరణించటం, ఇలా దీనికి కారణం ఏంటంటే గతంలో వాళ్ళని వీళ్ళు చంపేశారని దాని అర్థం అన్నమాట. ఇట్లా ఉంటాయి గత జన్మలన్నీ కూడా. మరి ఇటువంటి వాటిని మనమే ఐడెంటిఫై చేయాలి. ఎవ్వరూ చెప్పరు నువ్వు ఇలా చేసావు, అలా చేసావు, అలా చేసావు అని. మనకి మనమే గుర్తించాలి. మరి ఈదర్ శరీరాల్ని మనం ఎలా విడుదల చేసాం కదా, విడుదల చేసిన ఈదర్ శరీరాలన్నీ కూడా అక్కడ ఏం చేస్తాయంటే, మనము ఇప్పుడు ఒక కోణం నుంచే చూసాం. ఏది? మనం ఇతరుల చేతిలో మరణించటం, ఇది ఒక కోణం. మరి ఇతరులని మనం చంపినప్పుడు, ఇతరులని మనం చంపుతాం కదా, ఇతరుల చేతిలో మనం మరణించినప్పుడు మన నుంచి బాధ, భయం ఇవన్నీ రిలీజ్ అయ్యి ఆ బిడ్డలన్నీ మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఈ తిరిగి ఈ జన్మలో ఆ శత్రువు గురించి ఎదురు చూస్తూ మనం వెళ్ళిపోతాం శత్రువు దగ్గరికి. ఓకే, మరి గత జన్మలో మనం కూడా చంపున్నాం కదా, మనం సైనికులుగా ఉన్నాము, రాజులుగా ఉన్నాము, మంత్రులుగా ఉన్నాము, ఇలా అనేక రకాలుగా ఉన్నాం. మనము కూడా ఎంతోమందిని చంపి ఉన్నాము. చంపేటప్పుడు మరి ఆ వ్యక్తిలో నుంచి కూడా ఈ ఈదర్ శరీరాలే విడుదలవుతూ ఉంటాయి. ఈ ఈదర్ శరీరాలు ఏం చేస్తాయంటే అవి మన చుట్టూ తిరుగుతాయి అన్నమాట. మరి మనమే కదా చంపాం, వాడు చనిపోయాడు, ఆ వ్యక్తి చనిపోయాడు, కానీ వాడి నుంచి విడుదలైనటువంటి ఎనర్జీస్ ఎవరైతే చంపారో ఆ వ్యక్తి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ వ్యక్తి చుట్టూ తిరిగి ఇతను ఆ పెయిన్ని అనుభవించేలాగా ఇతనికి ఇంకొక జన్మ ఇతని నిర్ణయంతోనే తీసుకుంటారు. చనిపోయిన తర్వాత అయ్యో నేను ఇతన్ని చంపేశాను, ఎందుకంటే కొంతకాలం జీవిస్తారు కదా, జీవించిన తర్వాత ఎంతో కొంత పశ్చాత్తాపం వస్తుంది, నేను ఇటువంటి వాళ్ళని చంపేశాను, నేను ఇంకెప్పుడు ఎవరిని చంపకూడదు అని చెప్పేసి వీళ్ళు మంచిగా మారిపోయి మంచి జన్మ తీసుకోవాలని ప్రయత్నిస్తారు. మంచిగా ఒక బ్రాహ్మణ కుటుంబంలోనే ఎందులోనో పుడతారన్నమాట. కానీ ఇతని శరీరంలోకి ఆ బాధకి సంబంధించిన వేరే వేరే వాళ్ళ ఇతర శరీరాలు ఉన్నాయి కదా, అవి వచ్చి ఇతని శరీరంలో చేరిపోతాయి. చేరిపోయి ఇవేం చేస్తాయంటే ఎప్పుడు ఇతన్ని బాధపడేలా చేస్తూ ఉంటాయి, బాధపడేలాగే చేస్తూ ఉంటాయి. ఆ బాధ నుంచి వీరు బయటపడటానికి ఏం చేస్తారంటే మంత్రార్చనలు చేస్తారు. మంత్రాలు ఉన్నాయి అందుకే మన ఆ బాధల్లో నుంచి బయటపడటానికి, హ్యాపీగా ఉండటానికి మంత్రార్చనలు, బ్రాహ్మణులుగా పుట్టి ఆ అర్చనలు చేస్తూ ఆ భగవంతుని సన్నిధానంలో ఎక్కువగా ఉంటూ ఆ గత జన్మలలో చేసిన బాధల నుంచి బయటపడుతూ ఉంటారనమాట. మరి మనం ఏం చేయట్లే ఇక్కడ. మనం ఏంటంటే మనకు అయిపోయినాయి గత జన్మల్లో బ్రాహ్మణులుగా పుట్టాము, యోగులుగా పుట్టాము, హిమాలయాల్లో ఉండేటటువంటి మహర్షులుగా, ఋషులుగా, అన్నిటిగా అఘోరాలుగా కూడా మనం జన్మలు తీసుకున్నాం. ఇక్కడ సమాజంలో ఉండి మనం ధ్యానం చేస్తున్నాము అంటే సామాన్యులం కాదు మనం. అన్ని స్టెప్లు అయిపోయినాయి మనకి, అన్ని అనుభవాలు అయిపోయినాయి. ఇది స్టెప్ లాస్ట్ అనమాట. లాస్ట్ స్టెప్ ఏంటి? సంసారంలోనే నిర్మాణం, సంసారంలోనే నిర్వాణం. ఇక్కడ దానిని మనం ప్రాక్టీస్ అవుతూ ఉన్నాం. ఇక్కడ చాలా హ్యాపీగా, చాలా హ్యాపీగా మనము ప్రాక్టీస్ అవుతూ వీరందరి జీవన విధానాన్ని మనం గుర్తించాలి. గుర్తించి మనము వాటిని అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. మనకు కూడా ఉన్నాయి కదా మరి బాధలు. ఎవరు ఏం తిట్టట్లు అయినా సరే ఉత్తినే మనకి ఖాళీగా కూర్చుంటే ఉత్తినే ఎందుకు వచ్చేస్తున్నాయి అంటే ఇందుకే మన శరీరంలో ఆ ఇద్దరు శరీరాలు ఉన్నాయి. మనం ఇతరులని బాధించినవి ఉన్నాయి, మనకి మనం బాధించుకున్నవి ఉన్నాయి, సూసైడ్ చేసుకున్నవి ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. మనకి కూడా ఉత్తినే చిన్న చిన్న విషయాలకే చచ్చిపోవాలి చచ్చిపోవాలనే ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. ఎవరైనా చిన్న ఏదైనా మాట అంటే కొట్టేయాలి, వీళ్ళని తిట్టేయాలి అని, శాపాలు పెట్టేయాలని, శాపాలు పెట్టేయాలని కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఎన్నో శాపాలు కూడా మనకు తెలియకుండానే ఇచ్చేస్తూ ఉంటాం సహజంగా చిన్న చిన్న మాటలతో. అవన్నీ మనము గత జన్మల నుంచి తెచ్చుకున్న కోణాలు ఇవి. మరి వీటి నుంచి మనం బయటపడాలంటే బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఒక్కటే మార్గం, వేరే మార్గాలు లేవు. అయితే మనము అన్నీ నేర్చుకోవాలి. ఇక్కడ సంగీతం, పాటలు ఇవన్నీ నేర్చుకుంటూ వీలైనప్పుడల్లా శ్వాసతో ఉండాలి. వీలైనప్పుడల్లా ఆ బ్రీతింగ్ ఎక్సర్సైజ్లు కూడా మనం చెప్పుకుందాం. ఆ బ్రీతింగ్ ఎక్సర్సైజ్లు చేస్తూ ఉన్నప్పుడు చాలా బాగా మనం ఈ కోణాల నుంచి బయటపడుతూ మన లోపల ఏం జరుగుతున్నాయి అనేది గ్రహించగలుగుతాం. శ్వాసని పట్టుకుంటేనే మన లోపలికి వెళ్ళగలుగుతాము. శ్వాస మీద ధ్యాస, ఆ ధ్యాసని ఎలా పట్టుకోవాలి అనేది మనము ఇంకొక వీడియోలో మనము తెలుసుకుందాం. కాబట్టి మన శరీరము గత జన్మల కోణాలతో నిండి ఉంది. మన గతాలు మన లోపలే ఉన్నాయి. వీటిని వెతుక్కుంటే చాలా హ్యాపీగా వాటిని కరిగింప చేసుకుని కాంతిగా మార్చుకోవచ్చు అనమాట, షిఫ్ట్ చేసుకోవచ్చు. ఓకే, మనం ఆహారము తింటున్నాము, అద్భుతమైన ఫలము ఆ ఆహారము లోపలికి వెళ్ళిన తర్వాత అది శరీరానికి శక్తిగా మారి కొంత వ్యర్థంగా బయటకు వచ్చేస్తుంది. అలాగే ఒక జన్మ అనేది ఒక ఫలము. ఆ జన్మ యొక్క ఫలము మన లోపల ఉంది. దానిని మనము గుర్తించినప్పుడు ఆ ఫలము అది మన శరీరానికి ఒక అద్భుతమైన శక్తిగా మారిపోతుంది అన్నమాట. శక్తిగా మారి దాని నుంచి వచ్చినటువంటి ఆ వేస్టేజ్ వ్యర్థం ఏదైతే ఉందో అది భూమాతకి ఎరువుగా మారిపోతుంది. మనం దాన్ని ఏం చేయాలి? గతంలో ఉన్న గాయాన్ని ఇప్పుడు ప్రేమతో షిఫ్ట్ చేసుకోవాలి. ఎప్పుడైతే షిఫ్ట్ చేసుకుంటామో అంతే అద్భుతం, శక్తిగా మారిపోతుంది అది. ఆ గాయమే శక్తిగా మారిపోతుంది అనమాట. అలాగా మనం మార్చుకోవాలి. ఇది వినడానికి అది చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది, కానీ ప్రాక్టీస్ చేస్తే అద్భుతంగా ఉంటుంది. <laughs> ప్రాక్టీస్ చేస్తే అద్భుతంగా ఉంటుంది అనమాట. ఈ అద్భుతాలని మనం చూడాలి, అద్భుతాలనే మనం చెయ్యాలి, అద్భుతాలతోనే మనం ఉండాలి. నిజంగా అద్భుతమే, మన శరీరంతో జీవించి ఉండటమే అద్భుతం. దీనికన్నా మించిన అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. వాటిని మనం అనుభూతి చేసుకుందాం. ప్రతి అద్భుతాలని మనం ప్రత్యక్షంగా చూద్దాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనము నేర్చుకుందాం, నేర్చుకుంటూ ముందుకు వెళ్దాం. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఇది ఒక సేవగా మీరు తీసుకుని దీన్ని అందరికీ షేర్ చేయండి, పంపించండి. ఓకే, welcome Ayushman Bhava multi dimensional star. Thank you.